అమరావతి పేరుతో చంద్రబాబు గ్రాఫిక్స్ చూపిన మాదిరిగా ఇప్పుడు పశ్చిమంలో సుజనా చౌదరి గ్రాఫిక్స్ చూపిస్తున్నారని పశ్చిమ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ విమర్శలు గుప్పించారు. సుజనా చెప్పే మాటలను నమ్మె అంత అమాయకులు పశ్చిమ ప్రజలు కాదని గుర్తుపెట్టుకోవాలని అన్నారు. ఎంతమంది కలిసి వచ్చినా మరోసారి వైసీపీ పార్టీ అధికారంలోకి రావటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా పశ్చిమ నియోజకవర్గ ఆసిఫ్ 44వ డివిజన్లో పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ మైలవరపు రత్నకుమారి దుర్గారావుతో కలిసి ఆయన ప్రతి గడపకు తిరుగుతూ తమ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని, సంక్షేమాన్ని వివరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి గడపకు వెళ్తుంటే ప్రజల నుండి అపూర్వ స్పందన లభిస్తుందని అన్నారు. వైసీపీ హయాంలోనే కొండ ప్రాంతాలు అభివృద్ధి చెందాయని అన్నారు. కొండ ప్రాంతంలో నివసించే చివరి కుటుంబం వరకు సంక్షేమ పథకాలు అందజేశామని అన్నారు. ఏ విధంగా గ్రాఫిక్స్ చూపించారో అదేవిధంగా పశ్చిమ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి కూడా పశ్చిమ ప్రజలకు గ్రాఫిక్స్ చూపిస్తున్నారని ఎద్దేవా చేశారు. పశ్చిమ నియోజకవర్గ ప్రజలు సుజనా చౌదరి మాటలు నమ్మే అంత అమాయకులు కారని చెప్పారు. మరోసారి వైఎస్ఆర్సీపీ పార్టీ అఖండ మెజారిటీతో గెలిచి అధికారంలోకి రావడం ఖాయమని అన్నారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం 44వ డివిజన్ కార్పొరేటర్ గారైన మైలవరపు రత్నకుమారి గారు, అలాగే మైలవరపు దుర్గారావు గారి ఆధ్వర్యంలో గడప గడప కార్యక్రమం ద్వారా ప్రజల దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఈ యొక్క కొండ ప్రాంతం చాలా వరకు కొండ ప్రాంతం ఉంది. ఆ కొండ ప్రాంతానికి వెళ్ళి అనేక చోట్ల అనేక సమస్యలన్నీ అడిగి తెలుసుకున్నాం. అన్ని చోట్ల కూడా అభివృద్ధి చెందిందయ్యా. మేము రిటైనింగ్ వాల్స్ అడిగాం, అలాగే కమ్యూనిటీ హాల్స్ అడిగాం. కొండ పై ప్రాంతాన వెళ్ళి అడిగినా సరే వాళ్ళందరూ బాగా మంచి స్పందన వస్తుంది, బ్రహ్మరథం పడుతున్నారు, మాకు హారతులు పలుకుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం, సంక్షేమ పథకాలు ఇవ్వడం, మేమందరం చాలా ఆనందంగా ఉన్నాం. ఇంత పై ఎత్తున వచ్చి కూడా పెన్షన్లు ఇస్తున్నారు, మాకు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అందరూ మద్దతుగా ఉంటారు. ఎక్కడో స్థానికంగా ఉండే నాయకులను ఎత్తుకుంటారే కానీ ఎక్కడి నుంచో ఢిల్లీ నుంచి వచ్చి ఆ టయానికి ఏదో పగటి వేషాలు వేసేసి అది చేసేస్తాం ఇది చేసేస్తాం అని చెప్పి మాయ మాటలు మాయ హామీలు చెప్పేసి ఈ కొండ ప్రాంతానికి సింగపూర్ చేస్తానంటున్నాడా సుజనా చౌదరి గారు. ఈ కొండ ప్రాంతానికి సుజనా చౌదరి గారు చెప్పే మాటలు అవేనా? గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదో సింగపూర్, జపాన్, మలేషియా అని చెప్పేసి గ్రాఫిక్స్ చూపించారు. మళ్ళీ కొత్తగా ఇప్పుడు సుజనా చౌదరి గారు గ్రాఫిక్స్ తీసుకొచ్చి చూపిస్తున్నారు. ఇక్కడ మాకు గ్రాఫిక్స్ అవసరం లేదు, సింగపూర్లో అవసరం లేదు. మేము కొండ ప్రాంతంలో జగనన్న ప్రభుత్వంలో చాలా ఆనందంగా బతుకుతున్నాం, మేమందరూ చాలా హ్యాపీగా ఉన్నాం అని చెప్పి ప్రజలు చెప్పడం జరుగుతుంది.
44వ డివిజన్లో 156 సచివాలయం పరిధిలో ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ గారు, అలాగే మన పార్లమెంటు సభ్యులు కేశినేని నాని గారికి ఇద్దరికి కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా అభ్యర్థించడం, అలాగే వాళ్ళ వాటిలో ఉన్నటువంటి సమస్యల్ని వారందరూ అడిగి తెలుసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఆనందం వ్యక్తం చేస్తూ మాకు ఎటువంటి సమస్యలు లేవు, సమస్య అనగానే ముందుండి మాకు పనిచేస్తున్నటువంటి గవర్నమెంట్లో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉందని చెప్పి ధైర్యంగా గుండె మీద చేసుకొని చెప్తున్న ప్రజలందరూ చెప్తుంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈరోజు నిజమైనటువంటి పేదవాళ్ళకి పెత్తందారులకు యుద్ధం జరుగుతుందంటే ఇవాళ ఈ పశ్చిమ నియోజకవర్గంలోనే. ఇవాళ ఢిల్లీ నుండి వచ్చి ఇక్కడ నేను ఏదో చేస్తానంటారు. ఢిల్లీ వెళ్ళి మనం పని చేయించుకుందామా, విజయవాడలో ఉన్న వ్యక్తితో పని చేయించుకుందామా అనేది ప్రజలు చాలామంది గమనిస్తూనే ఉన్నారు.